Right, ఒకసారి laxman గారితో మాట్లాడదాం. సార్ గుడ్ మార్నింగ్ సార్, మీరు లైవ్లో ఉన్నారు. సార్, నేను లైవ్లో నుంచి మాట్లాడుతున్నా. సరే, ఈరోజు విలీనం, విద్రోహం, విమోచనం అనే మూడు అంశాలు జరుగుతున్నాయి. దాని గురించి ఒక మాటలో మీరేమంటారు అసలు?
వాళ్ళ వాస్తవంగా నిజాంకు వ్యతిరేకంగా పదమూడు మాసాలు తెలంగాణ ప్రజలు సబ్బండ వర్ణాలు పోరాటం చేసి త్యాగాలు చేసి సాధించుకున్నది విముక్తి పొందిన దినం. అందుకని దాన్ని విమోచన అంటాం.
ఓకే.
మీరు ప్రజాపాలన పేరు మీద కేవలం మజ్లిస్ ఒత్తిడికి లొంగి ఆ ఊగిసలాట ఎందుకు? ఎవరైతే పోరాటం చేసి వాళ్ళ చనిపోయినారో వాళ్లకు ఆత్మకు శాంతి దక్కాలి. వాళ్ళు చేసిన పోరాటం ఆ చరిత్ర భావితరాలకు తెలియజేయాలి. కాబట్టి ఏ రకంగా విముక్తి పొందినాం? ఎందుకంటే నిజాం ససేమిరా అన్నారు, పాకిస్తాన్ కు అనుబంధంగా ఒక దేశాన్ని మారుస్తానన్నా, ఓ ఇస్లామిక్ దేశంగా మారుస్తా అన్నప్పుడు ప్రజలు దాన్ని ఏమాత్రం కూడా దాన్ని హర్షించలేదు. ఇప్పుడు చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి, షేబుల్లా ఖాన్, జాతీయవాదులందరూ కూడా ఈ దేశంలో భారతదేశంలో కలవాలనే తాపత్రయంతో పోరాటం చేశారు. విచిత్రం అంటే కమ్యూనిస్టులు సాయుధ పోరాటం అని చెప్పి నిజాం రజాకార్లకు వ్యతిరేకంగా చేసిన వాళ్ళు తర్వాత స్వాతంత్రం సిద్ధించిన తర్వాత కూడా మళ్ళా భారత బలగాలతో వాళ్ళు యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళ అజెండా ఏంటి అసలు? కాబట్టి మనం భారతదేశంలో విలీనం కావాలా, ఆ స్వేచ్ఛ కోసం విముక్తి కోసం పోరాటం చేసారు. పదమూడు మాసాలు కొన్ని వేల మంది వాళ్ళ యొక్క రజాకార్ల యొక్క అరాచకాలు, అత్యాచారాలు, దోపిడీ, దుమ్మి, జలియన్ వాలా బాగ్ తలపించే రీతిలో పరకాల ఉదంతం, బైరాన్పల్లిలో అక్కడ బూర్జు, ఆ గ్రామస్తులు ఏ రకంగా అందరూ రక్షణ దళాలు ఏర్పరచుకుని ఒక్కసారిగా రెండు సార్లు రజాకారం మూడు సార్లు పారదోలినారు. అది వాళ్ళ పౌరుషం, అది తెలంగాణ పౌరుషం. అది కొడవళ్ళు, గొడ్డళ్ళు, బరిసెలు, కారం పొడి అవే ఆయుధాలుగా తీసుకుని పోరాడించు. ఎవరు వాళ్ళు తర్ఫీదుని ఇవ్వాలి, శిక్షణ ఇవ్వాలి. ఇది తెలంగాణ చరిత్ర.
ఓకే.
తెలంగాణ రక్తంలో ఉన్నటువంటి ఈ యొక్క పోరాటం చైతన్యం, దాన్ని కనుమరుగు చేశారు గత పాలకులు. ప్రస్తుతం కూడా రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ఏంటి, మేము పోరాడి సాధించుకున్నాన్ని సాధారణంగా రాలేదు స్వాతంత్రం. ఏ రకంగా మనము ఇక్కడ ప్రజలు అనుభవించారో ఆ గాథలు, బాధలు, ఆ చరిత్ర మరి గుర్తించే విమోచన. కాబట్టి హైదరాబాద్ లిబరేషన్ డే అన్నారు ఆనాడు హైదరాబాద్ సంస్థానం బట్టి.
ఓకే.
ఇప్పుడు దాన్ని మీరు ఏదో వాళ్ళ మెప్పు కోసము, who is Razak Majlis party outfit of Majlis party political outfit of Razakar. పంతొమ్మిది వందల యాభైలోనే ఎంఐఎం ఏర్పడ్డది, ఇవాళ కాదు, కొత్త కాదు మజ్లిస్ అంటే. అది తెలంగాణ సమాజం ఇది గమనించాలి చరిత్ర.
Okay, thank you sir, thank you very much. Right, చూస్తారు కదా, అది laxman గారి వాదన. ఎందుకంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉన్నది. ఎందుకంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి కాబట్టి విలీనం, విమోచనం, విద్రోహం ఈ మూడు అంశాలు తెలంగాణ ప్రాంత బిడ్డలకు చాలా అవసరం. ఎందుకంటే చరిత్రను తెలుసుకోకుండా మనం ఏదో మాట్లాడితే కుదరదు. ఇక్కడ చరిత్ర అనేది చాలా అవసరం.